కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని దర్శనార్థం భారత్కు విచ్చేసిన మారిషస్ ప్రధాని నవీన్ చంద్ర రామ్ గులాంకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి రేణిగుంట విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక విమానంలో మారిషస్ ప్రధాని రేణిగుంట విమానాశ్రయంకు చేరుకున్నారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి నేరుగా బ్రహ్మశ్రీ ఆశ్రమంను చేరుకొని అనంతరం ఆయన తిరుమల చేరుకోనున్నారు. మధ్యాహ్నం తిరుమల శ్రీవారిని ప్రధాని నవీన్ చంద్ర రామ్గులాం దర్శించుకోనున్నారు. మారిషస్ ప్రధానికి స్వాగతం పలికిన వారిలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు దేవాదాయ శాఖ principal secretary, Anantapuram DIG Shimosi, joint collector Shubham Bansal, Srikalahasti RDO Bhanuprakash, పలువురు నేతలు, ఉన్నతాధికారులు ఉన్నారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 go మరియు విడా VX2 plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, మినీ బైపాస్ రోడ్, రామ్మూర్తి నగర్, నెల్లూరు.